కనాను భూభాగానికి ముందు ఐగుప్తి ప్రాంతం నుంచి 40 సంవత్సరాలు ప్రయాణం చేసి ఇశ్రాయేలు ఒక భౌగోళికమైన ప్రదేశానికి, అంటే ఐగుప్తి నుంచి కనాను భూభాగానికి కదిలి వెళ్ళిపోతున్నప్పుడు అడ్డొచ్చిన జాతులు ఇశ్రాయేల్ని అడ్డగిస్తే ఏమైంది చెప్పండి? ఈరోజు సూర్యుని కింద లేకుండా ఆ తెగల పేర్లు కనుమరుగైపోయాయి. సువార్తకు అడ్డొచ్చిన కుటుంబాలు కొన్ని రోజులకి ఆధార్ కార్డులు ఉండవని నేను సీరియస్గా చెప్తున్నాను. సువార్తకు అడ్డొచ్చిన అధికారులు కుటుంబాలు తర్వాత చాలా పరిస్థితులు చాలా ఘోరాలు ఎదుర్కొంటారు. దేనికైనా ఏ విషయానికైనా మీరు ఎదురెళ్ళండి, కానీ సువార్తకు ఎదురెళ్ళారో ప్రభు అన్నాడు, ఇదిగో ఈ బండకు ఒకడు ఎదురొచ్చినా, ఈ బండకి ఒకడు ఎదురు నిలబడినా, ఈ బండ మీద ఎవడైనా పడినా, ఈ బండెల్లి వాడి మీద పడినా తునాతునకలు అయిపోతాడని రాయి. ఆ బండే సంఘం, ఆ బండే సువార్త. ఈ సువార్త ఏ అధికారంతో మీరు చెబుతున్నారంటే, ఇది మా గ్రేట్ కమిషన్, ఇది మా ప్రభు ఇచ్చాడు.